ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు హెచ్ వన్ బి వీసా ప్రక్రియలో గణనీయమైన మార్పులు రాబోతున్నాయని అమెరికా తెలిపింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో కొత్త హెచ్ వన్ బి వీసా దరఖాస్తులకు లక్ష డాలర్ల రుసుము అమల్లోకి వస్తుందని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ అన్నారు. చవకగా దొరికే టెక్ కన్సల్టెన్స్లు తమ కుటుంబాలను కూడా అమెరికాకు తీసుకొస్తున్నారని, ఇది తప్పుగా అనిపిస్తోందని వివరించారు.
ఎన్నికల హామీ మేరకు స్థానికులకు భారీగా ఉద్యోగాలు సృష్టించే లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B visa జారీ ప్రక్రియపై కొరడా ఝులిపించిన విషయం తెలిసిందే. హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులు లక్ష డాలర్ల రుసుము చెల్లించాలని ఆయన ఇప్పటికే స్పష్టం చేశారు. ఈ మార్పులన్నీ రెండు వేల ఇరవై ఆరు నాటికి అమల్లోకొస్తాయని, ఇప్పటి నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు హెచ్ వన్ బి వీసా ప్రక్రియలో భారీ మార్పులుంటాయని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ తాజాగా వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభైలో తీసుకొచ్చిన ఈ ప్రక్రియలో చాలా లోపాలున్నాయన్న లుట్నిక్, చవకగా దొరికే టెక్ కన్సల్టెంట్లు తమ కుటుంబాలతో కలిసి అమెరికాకు వస్తున్నారని ఓ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. లక్ష డాలర్ల రుసుము పెట్టడం వల్ల కనీసం ఆ రకమైన వ్యక్తులతో అమెరికా నిండిపోకుండా ఉంటుందన్నారు. హెచ్ వన్ బి వీసాల్లో మార్పులు, లాటరీని ఎలా పొందాలి, దీన్ని లాటరీ విధానం అనవచ్చా అనే అంశాలు ఫిబ్రవరి నాటికి పరిష్కారమవుతాయని లుట్నిక్ తెలిపారు. లాటరీ విధానంలో నిపుణులను తీసుకురావడం ఒక పెద్ద వింత అని ఇటీవల రెండు ప్రపంచ దిగ్గజ టెక్ సంస్థల అధినేతలు తనతో చెప్పారన్నారు. నైపుణ్యం లేని ఉద్యోగులను ఒక దేశం లాటరీ ద్వారా ఎందుకు రప్పించుకోవాలని ప్రశ్నించారు. హెచ్ వన్ బి వీసాలు ఏడు నుంచి పది రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయ్యాయన్న ఆయన అందులో డెబ్బై నాలుగు శాతం టెక్ కన్సల్టింగ్కే వెళ్లాయన్నారు. ఆ వీసాలు కేవలం టెక్ కన్సల్టెంట్ల కోసమేనా అని ప్రశ్నించారు. ఉన్నత డిగ్రీలు కలిగిన విద్యావేత్తలు, వైద్యులు కూడా అమెరికాకు రావాల్సి ఉందన్న లుట్నిక్, ఇకపై కంపెనీలు ఇంజనీర్లను నియమించుకోవాలనుకుంటే అధిక జీతం, ప్రతిభ ఉన్నవారిని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. చవకగా దొరికే కన్సల్టెంట్లు, ట్రైనీలను కలిగి ఉండాలని ఆలోచన విరమించుకోవాలని సూచించారు. హెచ్ వన్ బి వీసా దుర్వినియోగాన్ని అరికట్టేందుకు అమెరికా కార్మిక శాఖ ప్రాజెక్టు ఫైర్వాల్ పేరుతో ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. అమెరికన్ల హక్కులు, జీతాలు, ఉద్యోగ అవకాశాలను సంరక్షించే లక్ష్యంతో దీన్ని తీసుకొచ్చినట్లు తెలిపింది. నియామకాల్లో కంపెనీలు అమెరికన్లకే ప్రాధాన్యం ఇచ్చేలా చూడటం, కంపెనీలు హెచ్ వన్ బి వీసా దుర్వినియోగానికి పాల్పడితే జరిమానాలు సహా భవిష్యత్తులో హెచ్ వన్ బి వీసాల జారీపై నిషేధం విధించేలా ఫైర్వాల్ పనిచేస్తుందని కార్మిక శాఖ ప్రకటించింది. ఇందులో భాగంగా చరిత్రలోనే తొలిసారి కంపెనీలలో కార్మిక శాఖ మంత్రి స్వయంగా దర్యాప్తులు జరిపి చర్యలు తీసుకుంటారని తెలిపింది. ఈ మార్పులు టెక్ ఇండస్ట్రీకి, ముఖ్యంగా భారత్, చైనా నుంచి వెళ్లే నిపుణులకు పెద్ద ఎదురుదెబ్బ అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అమెరికాలోని ఏడు పాయింట్ మూడు లక్షల మంది హెచ్ వన్ బి వీసాదారులు, వారితో డిపెండెంట్లుగా వెళ్లిన ఐదు పాయింట్ ఐదు లక్షల మంది కుటుంబ సభ్యులు ఈ నిర్ణయంతో ప్రభావితమవుతారని అంచనా.